డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగిన కోల్కతా నైట్ రైడర్స్ ప్లే ఆఫ్స్ చేరకుండానే ఇంటిదారి పట్టింది. ఆర్సీబీతో మ్యాచ్ వర్షం కారణంగా రద్దవడంతో పద్దెనిమిదవ సీజన్లో కేకేఆర్ ప్రస్థానానికి ఎండ్ కార్డ్ పడింది. ఈసారి డిఫెండింగ్ ఛాంపియన్ ఫ్లాప్ షోకు చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా బ్యాటింగ్ ఫెయిల్యూర్ ఆ జట్టు కొంపముంచింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కేకేఆర్ బ్యాటింగ్లో దారుణంగా విఫలమైంది. క్రీజులో నిలబడి మ్యాచ్ను గెలిపించే బ్యాటరే కనిపించలేదు. కెప్టెన్ అజింక్య రహానే మినహా ఆ టీంలో నిలకడగా ఆడిన బ్యాటరే లేడు. పదకొండు మ్యాచ్ల్లో మూడు వందల నలభై ఎనిమిది పరుగులు చేసిన రహానే కూడా టీంను గెలిపించే ఇన్నింగ్స్లు ఆడలేకపోయాడు. ఆ టీంలో దూకుడన్నదే లేదు. కేకేఆర్ బ్యాటింగ్ అంటే ఓపెనర్గా నరైన్ వచ్చి రెచ్చిపోయేవాడు. కానీ ఈ సీజన్లో బ్యాటర్గా నరైన్ ఫెయిల్ అయ్యాడు. పదకొండు మ్యాచ్ల్లో రెండు వందల పదిహేను రన్స్ మాత్రమే చేశాడు. దీంతో టీంకు మెరుపు ఆరంభాలు దక్కలేదు. సిక్సర్ల వీరుడు రింకు సింగ్, విధ్వంసకర బ్యాటర్ రసెల్ కూడా తేలిపోయారు. ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెట్టుకున్న ఆటగాడు వెంకటేష్ అయ్యర్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. మరోవైపు బౌలింగ్ కాస్త పర్వాలేదనిపించేలా కనిపించినా కేకేఆర్ కు విజయాలు మాత్రం దక్కలేదు. స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి పన్నెండు మ్యాచ్ల్లో పదిహేడు వికెట్లు పడగొట్టాడు. కేకేఆర్ టాప్ వికెట్ టేకర్ గా ఉన్నాడు. పేసర్లు వైభవ్ అరోరా పదహారు, హర్షిత్ రాణా పదిహేను వికెట్లతో పర్వాలేదనిపించారు. కానీ టీంకు అవసరమైన సమయంలో కీలక వికెట్లు పడగొట్టలేకపోయారు. ఇక నరైన్ బౌలింగ్ లోనూ ఫెయిల్ అయ్యాడు. ఈ ప్రభావం టీంపై పడింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కేకేఆర్ ను విజేతగా నిలిపిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ను ఆ ఫ్రాంచైజ్ వద్దనుకుంది. బ్యాటర్ గా, కెప్టెన్ గా శ్రేయస్ అద్దరగొట్టాడు. అయినా వదిలేసుకుంది. వేలంలో రహానేని తీసుకుని కెప్టెన్ గా సెలెక్ట్ చేసింది. కానీ శ్రేయాస్ లా రహానే ప్రభావం చూపలేకపోయాడు. మరోవైపు పంజాబ్ కింగ్స్ కెప్టెన్ గా శ్రేయాస్ ఆ టీంను ప్లే ఆఫ్స్ దిశగా నడిపిస్తున్నాడు. ఇదిలా ఉంటే ఈ సీజన్లో కేకేఆర్ కొన్ని మ్యాచ్లను తక్కువ మార్జిన్తోనే ఓడిపోయింది. ఒత్తిడిని దాటలేకపోయింది. ఈ మ్యాచ్లు గెలిస్తే కేకేఆర్ పరిస్థితి బెటర్గా ఉండేది. లక్నో చేతిలో నాలుగు పరుగుల తేడాతో కేకేఆర్ ఓడిపోయింది. పంజాబ్ చేసిన నూట పన్నెండు రన్స్ టార్గెట్ను కూడా అందుకోలేక తొంభై ఐదు పరుగులకే కుప్పకూలింది. సిఎస్కే చేతిలో రెండు వికెట్ల తేడాతో పరాజయం పాలైంది. పలు మ్యాచ్లలో వరుణుడు కూడా కేకేఆర్ అవకాశాలను దెబ్బతీశాడు. వర్షం కారణంగా పంజాబ్ కింగ్స్ తో మ్యాచ్ను కేకేఆర్ రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ఇక do or die మ్యాచ్లో ఆర్సీబీతో కూడా వర్షం కారణంగా పాయింట్ పంచుకోవాల్సి వచ్చింది. ఓవరాల్ గా బ్యాటింగ్ ఫెయిల్యూర్, అంచనాలు పెట్టుకున్న ఆటగాళ్ల అట్టర్ ఫ్లాప్ షో, మ్యాచ్ విన్నర్లు నిరాశపరచడం కోల్కతా పేలవ ప్రదర్శనకు కారణాలుగా చెప్పవచ్చు.